చెప్పుకోండి. గ్రామదేవత స్వరూపిణి శ్రీ mavullamma దేవతాయే నమో నమః. సాష్టాంగ.
భవంతో బ్రువంతో.
యస్యాం హిరణ్యం విందేంగామస్సంపురజానం హస్తపూర్వామృతమధ్యామస్సినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ సదాం తాం గోస్మితాం హిరణ్యం ప్రాకారామార్ద్రాం జనందేం దర్పాం దర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తాం.
శ్రీ పంచ శ్రీకామం సత్యమేత. జై mavullamma తల్లికి, జై mavullamma తల్లికి. కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రీ ఆత్మపరిష్ట నమస్కారం సమర్పయామి. ఒక్కసారి అందరూ మీ గోత్రం చెప్పుకోండి, మీ పేరు చెప్పుకోండి, మీ భార్య యానవ్యో అస్మాన్ సస్తి వర్జ దుర్గాని విశ్వాహ
ఓసర్పే బహుళానోర్వే భవాలోకాయ తనయాయ సంయోః.
విశ్వాని నా దుర్గః. ఈశ్వరీకం సర్వభూతానాం శ్రియం దేవీముపక్రియే శ్రీర్మా దేవీ నేత్రపత్రం దదాతనే శుచివాసాకులాం సహ అబోధిమసుముక్తిం చ సర్వాణే గృహాత్ కందద్వారాంతరాదశాన్ విశ్వవృత్తాన్ కరిష్ణే.
అడ్డు మరి అడ్డకొచ్చి
ఈశ్వరేకం సర్వభూతానాం తాం వ్యవప్రప్రేష్య శ్రీర్మే భజత ఆ లక్ష్మీర్మే నశ్యత మనస కామాకం వాసస్వ ఆదిత్యాయ తేజో మహావిష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మవాయుర్భవాయురాయుర్భవ ధాన్యం ధనం పశుం భవత్తరాం దీర్ఘమాయు.
అన్నా చేయి తీసేయండి, అన్న చేయి తీసేయండి.
దండమా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం నుంచి ప్రధాన మల్కేశ్వరం మాట్లాడుతున్నాం. అమ్మవారి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి రెండు సార్లు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అంటే జ్యేష్ఠ మాసంలో ప్రతి గ్రామ దేవత కూడా జ్యేష్ఠ మాసంలో జరుగుతుంటుంది జాతర మహోత్సవం. కానీ గత అరవై మూడు సంవత్సరాల నుంచి నూరుల్లి కూరగాయల పండ్ల వర్తక సంఘం దేవస్థానం వారి ఆధ్వర్యంలో జనవరి నెలలో ఇంకోసారి ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ ఉన్న విశేషత అదే, ఏ గ్రామ దేవత అయినా ఒకసారి ఉత్సవం జరుగుతుంటుంది. కానీ మన అమ్మవారి రెండు సార్లు జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగా ఈ ఈ సంవత్సరం జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి నెలలో వచ్చే రెండో శుక్రవారం తోటి అమ్మవారి ఉత్సవాలు ముగుస్తాయి. కాబట్టి ఈ రోజున డిసెంబర్ ఐదో తారీఖున ఈ రోజు రాట ముహూర్తం చేయడం జరిగింది. అంటే ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది అమ్మవారి ఉత్సవాలకి. కాబట్టి ఈ బ్రహ్మాండమైన ఉత్సవాలకి చివరి పది రోజులు కూడా అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేస్తాం. అలా ఆఖరిన అన్నపూర్ణాదేవి అలంకరణ ఉంటుంది. అలాగే చివరిన అఖండ అన్న సమారాధన కూడా జరుగుతుంది. ఆ అఖండ అన్న సమారాధన ఈ ఉత్సవాలందరూ కూడా అమ్మవారు దర్శించుకుని ఆఖరి రోజు అఖండ అన్న సమారాధన పాల్గొని అమ్మవారి ప్రసాదం తీసుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రను కోరుతున్నాం. జై mavullamma, జై mavullamma.
Bhimavaram పట్టణ వెలవెలుపు శ్రీ mavullamma అమ్మవారి అరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు పందిరాట ముహూర్తం చేయడం జరిగింది. ఈ ఉత్సవాలు, రాబోయే ఉత్సవాలు అత్యంత వైభవం జ- జరగాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. నీరుల్లి కూరగాయ పండ్ల ఉత్సవం శ్రీ mavullamma ఉత్సవ కమిటీ దేవస్థానం సంయుక్త ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలు ఈ ఈ- ఈ సంవత్సరం జనవరి పదమూడు ప్రారంభమై ఫిబ్రవరి పదహారుతో ముగుస్తాయి. ఈ కార్యక్రమం అత్యంత వైభవం జరగాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. జై mavullamma తల్లి.